నమస్కారం, నా పేరు సూర్యకళ. నేను సారథి వెల్ఫేర్ అసోసియేషన్ visually challenged girls hostel Vizianagaram నుంచి మాట్లాడుతున్నాను. ముందుగా ఈరోజు మేమున్నాం స్వచ్ఛంద సంస్థ విజయనగరం వారి ఆధ్వర్యంలో పుష్ప సన్యాసరావు గారి జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులంతా కలిసి మా హాస్టల్లో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ మా అందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మిత్రులకు నమస్తే. విజయనగరం జిల్లాకు చెందినటువంటి మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం ద్వారా సారథి వెల్ఫేర్ అసోసియేషన్లో ఉన్నటువంటి సుమారు 30 మంది పాక్షిక మరియు పూర్తి అంధత్వం కలిగినటువంటి విద్యార్థినులకు దాతల సహకారంతో గతంలో ఆ విద్యార్థినులు పారా అథ్లెటిక్స్లో పాల్గొనేందుకు వీలుగా స్పోర్ట్స్ షూస్ అందజేయడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పేద విద్యార్థినులకు కాలేజ్ ఫీజెస్ చెల్లించడం, వారి హాస్టల్ సంబంధించి కొన్ని సదుపాయాలు కల్పింపజేయడంతో పాటుగా దాతల సహకారంతో ఇలా అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉండడం జరుగుతుంది. నేటి కార్యక్రమానికి దాత అయిన శాస్త్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇక్కడ జరిగేలా తోడ్పాటు అందించినటువంటి వెంకటేశ్వర బుక్ పాయింట్ రమేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ప్రత్యక్ష భాగస్వాములైనటువంటి సూరిబాబు గారికి, లక్కీ శేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.